నేను బహుజన సాహిత్య అకాడమీ జాతీయ అధ్యక్షునిగా కొనసాగుతా ఉన్నాను. ఈరోజు సామాజిక పరివర్తన ఉద్యమకారుడు, ఈ దేశంలో కులం నిర్మూలించబడాలని ఆయన జీవితకాలం అంతా 200 సంవత్సరాల క్రితము పుట్టి పోరాటం చేసినటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే 198వ జన్మదిన వేడుకలను నాచారంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా, ఈ పూలే జయంతి వేడుకల సందర్భంగా మొన్న రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్లను మరి అసెంబ్లీలో చట్టబద్ధత తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఇవాళ దేశవ్యాప్తంగా కూడా అనేక సంవత్సరాలుగా మండల్ కమిషన్ను అమలుపరచాలని దేశవ్యాప్తంగా బీసీ సంఘాల ప్రజలు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగానైతే జనగణన నిర్వహించి ఇవాళ బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని తీసుకువచ్చిండ్రు, దేశవ్యాప్తంగా కూడా బీసీలకు రిజర్వేషన్లు అమలు పరచాలనే నినాదం ఏదైతే ఉందో దాన్ని బలపరచడం కోసం, విజయవంతం కోసము ఇవాళ పూలే జయంతి సందర్భంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినా మరి ఇవాళ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు వచ్చినట్టుగానే ఇవాళ బీసీలలో ఎవరైతే మైనార్టీ బీసీలు చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, నాయి బ్రాహ్మణ లాంటి ఏవైతే సంఘాలు ఉన్నాయో ఇవాళ ఆ కులాలకు సంబంధించిన వాళ్ళు ఇంకా చాలామంది కూడా సర్పంచులు, ఎంపీటీసీలు కాని వాళ్ళు ఉన్నారు. ఇవాళ గ్రూప్ 1 ఆఫీసర్లు, మరి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా లేని వాళ్ళు కూడా ఆ కులాల నుంచి ప్రాతినిధ్యం లేదు కాబట్టి రిజర్వేషన్లు వస్తేనే ఇవాళ బీసీలకు సముచిత న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ పూలే జయంతి స్ఫూర్తిగా దేశవ్యాప్తంగా బీసీల రిజర్వేషన్ల సాధన కోసం మరి నాచారం బీసీ సంఘాల జేఏసీ ఇక్కడ ప్రారంభించి అది జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా బీసీ సంఘాల జేఏసీని తీసుకుపోతామని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై పూలేకు నివాళులర్పించి వాళ్ళ యొక్క అమూల్యమైన సందర్శించినటువంటి ప్రతి ఒక్క బీసీ సోదరునికి మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై పూలే, జై బీసీ.
శుభదినం. జ్యోతిబా పూలే ఎవరి గురించి అయితే తపించారో ఆ బీసీ సంఘాలకు జాగ్గా ఏర్పడి ఈరోజు ఆయన యొక్క 200 సంవత్సరాల నాటి పుట్టినరోజును జరుపుకోవడం జరిగింది. ఆయన జయంతిని ఆయన పెట్టినటువంటి భిక్ష వల్లనే ఈరోజు కొద్దిగా గొప్ప బీసీ రిజర్వేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అది కూడా మరి మన విపి సింగ్ గారు బిపి మండల్ గారి ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఆ కమిటీ ద్వారా వచ్చినటువంటి ఆ వీటిని ఇంప్లిమెంట్ చేసింది విపి సింగ్ గారు. దాన్ని ఆ కమిటీని వేసింది మాత్రం ఇందిరాగాంధీ గారు. అయినప్పటికీ ఇంకా ఏదైతే మా మిత్రులు రాధాకృష్ణ గారు చెప్పారో 42% ఏదైతే స్టేట్ గవర్నమెంట్ చేసిందో వాటిని 100కి 70 మందిగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఇంకా వాటి ఫలాలను పొందాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకు కూడా అవకాశం వచ్చేటువంటి ప్రతి సమాజం కులమత భేదాలు లేకుండా సమాజం ఏర్పడే దీని వరకు కూడా మన బీసీలందరూ కూడా పోరాడాలని చెప్పేసి దానిలో అందరూ సంఘటితం కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము.
మనము జ్యోతిరావు పూలే విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. సో ఈరోజు ఇక్కడ దళిత సంఘాలే కాదు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు అందరం కలిసి ఈరోజు ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మనము అంటే పిల్లలందరికీ, ఆడపిల్లలందరికీ మనం సరస్వతి పూజ చేసుడు కాదు, మనము జ్యోతిరావు పూలే పూజలు చేసి వాళ్ళ ముందు పుస్తకాలు పెట్టి చదువుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Phule 198వ జయంతి సందర్భంగా మా రాధాకృష్ణన్న దళిత సంఘం జేఏసీ, బీసీ సంఘం జేఏసీ రెండు కలిసి ఆయన ఆధ్వర్యంలో ఆయన మాకు మార్గదర్శకంగా నుండి ఆయన ఈ సంఘాలు రెండు ఏకం చేసి ముందుకు నడిపించిన మా రాధాకృష్ణకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మేము ఈ నాచారంలో ఫస్ట్ టైం ఇంత ఘనంగా బీసీ జ్యోతిరావు పూలే జయంతి నాచారంలో నేను ఇంతవరకు చూడలే, మేము మాకు తెలియదు. ఇప్పుడే రాధాకృష్ణ ఈ ఆయన ఫలితం, ఈ వారం రోజుల ఫలితం ఇప్పుడు అందరికీ కనబడ్డది. ప్రతి జాగాలో ఈ నాచారంలో ఒక 10 దగ్గర ఇలా జ్యోతిరావు పూలే జయంతి జరుపుకున్నారు. దీనికి ఆదర్శంగా ఆయనను మేము తీసుకొని ప్రతి సంవత్సరం ఇంకా గొప్పగా అన్ని కుల సంఘాలను కలుపుకొని మేము ఇంకా ముందుకెళ్తామని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకు మా రాధాకృష్ణ అన్నకు అందరికీ నమస్కారం.
మనోహర, నేను ఘట్కేసర్ నుండి వచ్చాను. నేను నల్ల రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొన్నాము. రాధాకృష్ణ అన్న ఇచ్చిన జేఏసీ ఏదైతే ఏర్పాటు చేశారో చైర్మన్గా ఉండి ప్రతి కుల సంఘాలను ముందుకు నడిపించి ఉద్యమంలో చురుగ్గా ముందుకెళ్ళడానికి మరి తెలంగాణ ఉద్యమం అయితే 100%కి 75% అన్న ఆధ్వర్యంలో జరిగే అది తెలంగాణ రావడానికి ఉపయోగపడింది. అది మేము బల్ల గుద్ది చెప్తాము. ఎవరెవరో ఏదో ప్రోగ్రామ్ ఇస్తున్నారు కానీ మేము కుల సంఘాలుగా ఏర్పడి అంతమందిని పోగు చేసి నిద్రలు లేకుండా ఈ టైంకి ఉండాలంటే ఆ టైంకి మాకంటే ముందు మా అన్నయ్యనే ఉండేవాడు. మరి అటువంటి వాళ్ళని అందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఉద్యమంలో పాల్గొని తెలంగాణ తెచ్చుకోవడానికి మమ్మల్ని కూడా ఒక భాగస్వాములుగా చేయడానికి ఉపయోగపడ్డ మా రాధాకృష్ణ అన్నకి కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటున్నాము. అసలు అన్న ఏర్పాటు చేసిన వాళ్ళు అన్న ఆధ్వర్యంలో చాలా మంది నాయకులు అయ్యారు, కార్పొరేటర్లు అయ్యారు, వార్డు మెంబర్స్ అయ్యారు, సర్పంచులు అయ్యారు. మరి వాళ్ళందరూ వస్తే ఈ నాచారంలో చాలా గంభీరంగా ఉంటుంది. మరి ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో అన్న ఆధ్వర్యంలో జరిగిందో, ఇప్పుడు బీసీల కోసం అన్న ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉద్యమం మాత్రం ఖచ్చితంగా 100% మనం అందరం కలిసి సక్సెస్ చేసి, మరి కేంద్రంలో మనము బీసీ పర్సంటేజ్ని అడుగుతున్నాం కదా, అది కేంద్రం ఆమోద ముద్ర తెలిపి జీవో పాస్ చేయడానికి ఖచ్చితంగా మేము ముందుకెళ్తాం. అప్పటి వరకు అన్న ఆధ్వర్యంలో మేము వెనక జరిగేది లేదు. బీసీల కోసం మాత్రం ఖచ్చితంగా మేము ముందుకెళ్తాం. మరి జ్యోతిరావు పూలే గారి ఆధ్వర్యంలో సమాజ మార్పు కోసం ఏదైతే ఉన్నారో వాళ్ళ ఆశయాల మార్గంలో మనం నడుస్తున్నాం కాబట్టి మేము కూడా అటువంటి మార్గంలో నడిచి మాలాగా ఇంకొక 100 మందికి 10 మంది కూడా ఇన్స్పిరేషన్ అయ్యి ఉండి మనలో కలిసి రావడానికి నేను అందరినీ కోరుకుంటున్నాను.
మహేష్ యాదవ్ అండి. నేను నాచారం డివిజన్ బీసీ సంఘం నాయకుడు. ఈరోజు నల్ల రాధాకృష్ణన్న ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా బీసీలకు సంబంధించిన సంఘాన్ని జేఏసీ ఏర్పాటు చేసి ఎంతో ఘనంగా ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. మరి మా బీసీలలో కూడా చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి మన నల్ల రాధాకృష్ణన్న గారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా ఇంత ఘనంగా కూడా మేము జ్యోతిబా పూలే జన్మదిన వేడుకలు, జయంతి వేడుకలు నిర్వహించలేదు. మరి ఈ సంవత్సరం నుంచి బీసీలలో చైతన్యం మొదలైందని మేము అనుకుంటున్నాము. ఈ రాష్ట్రంలో కూడా మళ్ళీ బీసీలకు రిజర్వేషన్ కూడా 42% ప్రకటించారు. అదేవిధంగా కూడా కేంద్రంలో కూడా ప్రకటించి బీసీలకు కూడా మా న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచే ఈ యొక్క బీసీలకు న్యాయం జరగాలని ఇక్కడి నుంచే ఈ యొక్క ఉద్యమాన్ని కూడా మొదలు పెడతాము. బీసీల తరపు నుంచి అన్న సాయం తీసుకొని అన్న ఆధ్వర్యంలోనే, అన్న నేతృత్వంలోనే మేము పోరాడతామని కోరుతూ, మరి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించి వచ్చిన సంఘాల నాయకులే కానీ, కాలనీ సంఘాల నాయకులే కానీ, అందరూ కూడా సామాజికవేత్తలే కానీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Nacharam కేంద్రంగా మహాత్మా జ్యోతిబా పూలే ఉత్సవాలు 190 ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం, ఇవాళ నాచారంలో ఎక్కడ చూసినా వాడవాడలా ఒక పండుగ వాతావరణం ఏర్పాటు చేయడం, దానికి స్ఫూర్తి మహాత్మా జ్యోతిబా పూలేను మరి ఘనంగా సన్మానించుకోవడం, మరి అన్న రాధాకృష్ణ గారు దళిత సంఘాలు చేసి అదేవిధంగా బీసీ సంఘాలు చేసి ఏర్పాటు చేసి ఉమ్మడిగా ఈ కార్యక్రమం నిర్వహించి ఈ నిర్వహణలో భాగములు అందరూ పాల్పంచుకున్న మిత్రులందరూ కూడా మరొకసారి మహాత్మా జ్యోతిబా పూలే శుభాకాంక్షలు తెలియజేస్తారు. మరి యొక్క మహాత్మా జ్యోతిబా పూలే ఆనాడే అణగారిన వర్గాల గురించి పోరాడి మరి రిజర్వేషన్ల ప్రాతిపదికన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే పెట్టారో, మరి ఇప్పుడు సార్ చెప్పినట్టు బీపీ మండల్, వీపీ సింగ్ గారి గవర్నమెంట్లో 27% ఏదైతే ఇంప్లిమెంట్ చేశారో, మరి ఇంకా ఈ 27% సరిపోదు. ఇవాళ దేశంలో బీసీలు 100కి 60% ఉన్నప్పటికీ మరి అణిచివేయబడుతున్నట్టు అగ్రవర్ణాలు 22, 27% సరిపోదు, అది విద్యలో కానీ రాజకీయం కానీ ఇంకా దేంట్లోనే. కాబట్టి మరి బీసీ సంఘాలుగా ఇవాళ <clears throat> Jajula Srinivas Goud గారు కానీ, ఆర్ కృష్ణ గారు కానీ మరి బీసీలు అందరూ ఏకం చేసి మరి దేశవ్యాప్తంగా పోరాటం చేసిన సందర్భం మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం కదిలి వచ్చి ఇవాళ బీసీ 42% రిజర్వేషన్ పాస్ చేసి మరి దాన్ని కేంద్రం వరకు తీసుకువెళ్ళి మొన్న జంతర్ మంతర్ దగ్గర 2వ తారీఖున, ఏప్రిల్ 2వ తారీఖు ధర్నా చేసిన సందర్భం, మరి దానికి స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉండడం, మరి 16 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు, మరి 18 పార్టీలు పాల్గొనడం, మరి కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి తప్పకుండా ఇది కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంటులో చట్టం చేసి 9 షెడ్యూల్ పెట్టేంత వరకు బీసీ సంఘాలు, దళిత సంఘాలు, మిగతా మైనార్టీ సంఘాలు, మరి గిరిజన సంఘ, ఎస్టీ సంఘాలు కూడా పోరాడతాం ఈ సందర్భంగా తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ హెచ్చరిక చేస్తున్నాం. 42%ని ప్రకటించేంత వరకు పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి చట్టసభలో పాస్ చేసి రాజ్యసభలో పాస్ చేసి 9 షెడ్యూల్లో పెట్టేంత వరకు కూడా బీసీ సంఘాలుగా మేము పోరాడతాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.